అసలు భీముడు జరాసంధుణ్ణి ఎందుకు చంపాడు? జరాసంధుడు మగధ దేశ రాజు, మహాబలశాలి, ఇంకా గొప్ప యుద్ధ వీరుడు. జరాసంధుడు తన ఇద్దరి కూతుర్లను కంసుడికిచ్చి పెళ్లి చేస్తాడు. అయితే కంసుడు శ్రీకృష్ణుడి చేతిలో చనిపోయిన తరువాత జరాసంధుడు శ్రీకృష్ణుడితో శత్రుత్వం పెంచుకుంటాడు. అలా 17 సార్లు మధురపై జరాసంధుడు దండెత్తుతాడు. 18వసారి యుద్ధానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు యుద్ధం చెయ్యకపోవడంతో జరాసంధుడు తన శక్తితో యజ్ఞాలు చేసే రాజులని పట్టుకుని చెరసాలలో వేస్తాడు. అలా అనేక మంది రాజులని బంధిస్తాడు. అయితే ధర్మరాజు రాజసూయ యజ్ఞం కోసం జరాసంధుడిని చంపడం అవసరం అవుతుంది. రాజసూయ యాగం చెయ్యాలంటే యావత్ భూలోకాన్ని జయించి ఆ బంధించిన రాజులను విడిపించడం అవసరం. అలా కృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు మారువేషాలలో జరాసంధుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. అక్కడ భీముడు జరాసంధుడిని మల్ల యుద్ధానికి సవాలు చేయడంతో జరాసంధుడు తన గర్వంతో అంగీకరిస్తాడు. తర్వాత భీముడు ఇంకా జరాసంధుడు ఇద్దరు 13 రోజుల పాటు మల్ల యుద్ధం చేస్తారు. ఇద్దరు సమాన బలం కలిగిన వారు అయినా ఎవరు ఓడిపోవడం లేదు. అయితే జరాసంధుడు పుట్టడంతోనే రెండు ముక్కలుగా పుట్టడంతో జర అనే రాక్షసి ఆ రెండు ముక్కల్ని కలిపి ఒక శిశువుగా చేసింది. అందువలనే జరాసంధుడి శరీరాన్ని రెండు భాగాలుగా విడదీసినా అవి మళ్ళీ కలిసిపోతున్నాయి. అలా భీముడు ఎన్నిసార్లు రెండు ముక్కలుగా జరాసంధుణ్ణి చీల్చినా అవి మళ్ళీ కలవడంతో జరాసంధుడు బ్రతుకుతున్నాడు. అప్పుడు కృష్ణుడు ఒక గడ్డి కర్రను తీసుకుని మధ్యలో చీల్చి రెండు భాగాలను తలక్రిందులుగా వేస్తాడు. అది చూసిన భీముడికి అర్థమవుతుంది. అప్పుడు భీముడు జరాసంధుణ్ణి రెండు ముక్కలుగా చేసి తలక్రిందులుగా విసరడంతో అవి మళ్ళీ కలవకపోవడంతో జరాసంధుడు చనిపోతాడు.